కాకినాడ జిల్లా జగ్గంపేటలో కాశీ కావిడ యాత్ర వేడుకలు అత్యంత వైభవంగా జరిగింది. మార్వాడి కాశీ కావిడి యాత్ర సందర్భంగా రాజగోపాలస్వామి మందిరం నుంచి ఇర్రిపాక భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఆలయం వరకు నడుచుకుంటూ కావడితో పాదయాత్ర చేసి మొక్కులు చెల్లించుకున్నారు.
అనే అనే ఒకసారి బుజ్జనే అనే ఒకసారి అలాగా అనే ఒకసారి అలాగా ఆపి ఒకసారి అలాగా ఆపి.
I wanna taste the pain. I think I'm seeing all red. Two bullets in the gun, one shot to the head. I need a blank space, 'cause everything is a threat. But I never back down, man, I'd rather be dead. I'm making love to fame. She look better in bed. And I'ma rock this life till I take my last breath. I wanna make a change. I got one life, so I'm gonna go down swinging. Don't you Forget. Everything is so boring. Can't get up in the morning. I'm so sick of the mundane and routine. I'm gonna break without warning. I wanna taste the pain. I think I'm seeing all red. Two bullets in the gun, one shot to the head. I need a blank space. 'Cause everything is a threat. But I never back down, man, I'd rather be dead. I'm making love to fame. And she look better in bed. And I'ma rock this life till I take my last breath. I wanna make a change. I got one life left, so I'm gonna go down swinging, don't you forget. I've gotta find a new purpose, something actually worth it. I wanna look in the mirror and like what I see. I'm sick of feeling so worthless. You wanna see?
కావిడ యాత్ర శ్రావణ మాసంలో జరుగుతుంది. ఈ కాశీ కావిడ యాత్రను మనం దక్షిణ భారతదేశంలో కూడా ప్రతి హిందూ కుటుంబాల్లో, ప్రతి హిందూ బంధువర్గంలో తీసుకెళ్లి జాగృత చేసి శివుని యొక్క ఆశీర్వాదం కోసం గంగాజలాలను, గోదావరి గంగాజలాలని మన జగ్గంపేట మార్వాడి సోదరులందరూ గంగాజలాలను కావిడి రూపంలో మోసుకుని ఇర్రిపాక శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి లింగానికి, దేవస్థానానికి వెళ్ళి వారి లింగానికి ఈ జలాలతో అభిషేకం చేసి అక్కడ కార్యక్రమం సంపన్న చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జగ్గంపేట నుంచి బయలుదేరిన కాడి నుంచి ఇర్రిపాక వరకు అన్ని వసతులు గౌరవనీయులు జ్యోతుల నెహ్రూ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఆయనకి మా మార్వాడి సమాజం తరపున, అందరి తరపున చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతాభావంతో నమస్కారం.